Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
వృషభము వృషభం వారికి మీకిప్పుడు అష్టమంలోకి కుజుడు వస్తూ లాభంలో శని ఉన్నాడు, రెండులో గురువు ఉన్నాడు, నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితి వల్ల అంటే పరస్పరము శని కుజుల వీక్షణ వలన మీరు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి, ఏ విషయాల్లో బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఈ వృషభం వారికి అష్టమ కుజుడు, నాలుగో స్థానంలో కేతువు. అంటే మీకు వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. ఏదో ఆల్ ఆఫ్ సడన్గా ఏదో లాభం వస్తుంది అని ఒక్కోసారి మనం పిచ్చి పిచ్చి ప్రయోగాలన్నీ చేస్తుంటాం. అది షేర్ మార్కెట్లో కావచ్చు, ఎవరో ఏదో ఒక లక్షకు ముప్పై వేలు ఇస్తాం, నలభై వేలు ఇస్తాం అని చెప్పి తిరుగుతూ ఉంటారు మార్కెట్లో. చాలా పెద్ద ఫ్రాడ్. మనిషి యొక్క వీక్నెస్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. అటువంటివి నమ్మి పొరపాటును కూడా పెట్టకండి. ఎందుకంటే అష్టమ లాభాల్లో రెండు పాపగ్రహాలు ఉన్నాయి. అష్టమ లాభాల్లో రెండు పాపగ్రహాలు ఉన్నప్పుడు అది ఆకస్మికంగా ఏదో వస్తుందేమో, ఏదో డేర్ చేస్తే కానీ మనం దీని నుంచి బయటపడలేము అనేటువంటి ఒక అనాలోచితమైనటువంటి దీనిలోకి వెళ్తాడు మనిషి. కాబట్టి ఈ యొక్క విషయంలో, ఎందుకంటే ఇక్కడ ఈ రెండు ఎనర్జీస్తో ధనస్థానంలో గురువు ఉన్నాడు, ఇది మనం అబ్జర్వ్ చేయాలి. సో ఏదో లాభం వస్తుంది, ఎక్కడో లక్ష ఇస్తే ఇరవై ఇస్తా అంటున్నాడు, ముప్పై ఇస్తా అంటున్నాడు, యాభై వేలు ఇచ్చేస్తా అంటున్నాడు ప్రతి నెల, ఇది ఒక ఇద్దరికి ఇచ్చాడు కూడా అని చెప్పి తీసుకెళ్ళి చాలామంది ఈ మధ్యకాలంలో పదిహేను లక్షలు, ఇరవై ఐదు లక్షలు, కోటి రూపాయలు ఇచ్చిన కేసెస్ నాకు చాలా దగ్గరికి వచ్చి వాళ్ళ పాపం బాధపడ్డాను నేను చూశాను. అందుకని మరీ మరీ చెప్తున్నా, వాళ్ళందరూ కూడా ఇలా అష్టమ లాభాల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ యాజ్ పర్ రీసెర్చ్ పరంగా చూస్తే. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి వాహనం మీద పరిస్థితి ఏమిటంటే, ఇంటి నుంచి బయలుదేరే ముందు ఒక్కసారి మీరు ఓం నమో నారాయణాయ అనుకుంటూ బయలుదేరండి. మరియు నవగ్రహాల్లో కుజకేతు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో, తాతగారి ఆస్తికి విషయంలో, అదేవిధంగా లాభాలు ఎక్కువ రావాలని చేసేటువంటి కొన్ని కొన్ని ప్రయోగాల విషయంలో చాలా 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 కేర్గా ఉండాలి. అందులో ముఖ్యంగా మీరు కుటుంబం అంటే ఫ్యామిలీ అంటే మనకి చూడండి ఒక్కోసారి ఫ్యామిలీ బిజినెస్లు ఉంటాయి. ఫ్యామిలీ బిజినెస్ విషయంలో, మనీ మ్యాటర్స్ విషయంలో ఈ కుజుడి యొక్క దృష్టి ఎప్పుడైతే రెండవ స్థానం మీద ఉందో, ఈ ధనస్థానం మీద ఉండేటువంటి కుజుడి యొక్క దృష్టి మూలంగా ఇటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, భారీ వర్షాలు, అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడడం, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్సులోకి వచ్చాడు అంటే అగ్నితత్వ రాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని జలతత్వ రాశుల్లో ఉన్నందుకు వాయువుతో కూడినటువంటి వర్షాలు, కొంచెం ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగ దెబ్బ కొడుతూ ఉంటారు. కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ పలానా ఒక్క రాశి అని కాదు, అన్ని రాశుల వారికి కూడా నేను చెప్పేది ఒకటే. మీకు రాశి తెలియదు, నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు, అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు, ఫ్లైట్ను ఆర్గనైజ్ చేసేటువంటి వారు, ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గాలి వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ఈ అంటువ్యాధులు అంటూ ఉంటారు, వైరస్లు అంటూ ఉంటారు, లేకపోతే రకరకాల ఇవి వస్తూ ఉంటాయి. అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటువ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు. ఇది ఈ ఒక్క రోజుతో వెళ్ళిపోవట్లేదు, ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మీన రాశిలో ఉంటుంది. ఇది ఒక one and half year process ఇదంతా చెప్పాలంటే. అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మనం బయటపడవచ్చు. దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, బెల్లం కూడా నాలుగు ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్, వీలైతే అరటికాయలు, ఈ మూడు తినిపించండి. మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి, సరిపోతుంది. మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రాహు, గురు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాట విని. మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే I mean దీని ప్రభావం ఇలా ఉంది కదా, దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము, ఫ్లైట్స్ వెళ్ళేటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా. మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అదేవిధంగా పన్నెండు రాసుల వారికి పన్నెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే మేషం వారు ఉన్నారు, గణపతిని, సూర్యుడిని లేదా నారాయణుని తలుచుకోవచ్చు. వృషభం వారు ఉన్నారు, ఓం నమో నారాయణాయ అనుకుని బయలుదేరండి. మిథునం వారు ఉన్నారు, శ్రీమాత్రే నమః, అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావనే భావనతో బయలుదేరండి. కర్కాటకం వారు ఉన్నారు, ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరండి. కర్కాటక లగ్నమైనా పర్లేదు, కర్కాటక రాశి అయినా పర్లేదు. ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాశి అయినా సరే పనిచేస్తుంది. సింహం వారు ఉన్నారు, ఓం దత్తాత్రేయాయ నమః అనుకుని బయలుదేరండి. కన్యారాశి వారు ఉన్నారు, ఓం నమో వెంకటేశాయ. తుల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం కాళికాదేవి అయి నమః. వృశ్చికం వారు ఓం కాలభైరవాయ నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః చేసుకోవచ్చు. ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనుకుని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మకరం వారు అనుకోండి, చక్కగా మీరు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం లలితాంబికాదేవి అయి నమః అనుకోవచ్చు, లేదా ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకున్నా సరిపోతుంది. అదేవిధంగా కుంభం వారు పర్టికులర్గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవాయ నమః అనుకోండి. మీనం వారు ఓం రాజరాజేశ్వరీ దేవి నమః అనుకోండి. ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటికి వెళ్తున్నాను తల్లి, లేకపోతే తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అని అనుకొని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది, నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని. అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది, కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శనిని చూస్తున్నాడు. ఈ పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు పర్టికులర్గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి బాంబ్ బాంబు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది. మరి కొంతమందికి ఎక్కడో విదేశాల్లో ఉంటారు, అక్కడ నవగ్రహాలు ఉండవు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి, చండీ వినండి. ఎందుకంటే మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్లో చండీ పారాయణం కొడితే వస్తుంది. చండీ చేయించుకోలేమండి, నాకంత ఇది లేదు, స్తోమత లేదు అనుకునే చండీ పారాయణం వినండి చక్కగా, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.